కలువాయి మండల కేంద్రంలోని బీవీఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్ నందు బుధవారం ప్రధానోపాధ్యాయులు అబ్బాస్ అలీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను నియమించుకుని రాజ్యాంగ రూపకల్పనకు అడుగులు పడినట్లు ఆయన తెలిపారు. విద్యార్థులందరూ సాంఘిక శాస్త్ర పాఠ్యాంశంలోని విషయాలను సులభంగా అర్థమయ్యేలా రంగవల్లుల రూపంలో అందంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఈ విధమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థుల్లోని సృజనాత్మకత, ప్రతిభ వెలికి తీయవచ్చని అన్నారు. అనంతరం విద్యార్థులకు వ్యాసరచన, చిత్రలేఖన పోటీలు నిర్వహించారు.
ఈ రంగులది మా పక్కది అమ్మా.
దర్శిని, మౌనిక, పూజ.
మేడం ఎవరు ఉన్నారు అందరా? రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత డెబ్బై ఆరో సంవత్సరం జరుపుకుంటున్నాము. దీని ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల విద్యార్థులందరూ చాలా చక్కగా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి ఈ రోజు యొక్క ముఖ్య గొప్పతనం గురించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మరి విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈరోజు మరి ఆయన గొప్పతనాన్ని గురించి చెప్పారు. ఆయన రాజ్యాంగ నిర్మాత గురించి, ఆయన చేసిన సేవలు మన దేశాన్ని గురించి కొనియాడారు. ఆ తర్వాత ఆయన్ను స్మరించుకొని మన పాఠశాల యొక్క ప్రాంగణంలో ఆయన యొక్క చిత్రపటాన్ని కూడా విద్యార్థులు వేశారు, ఉపాధ్యాయుల సహకారం తీసుకొని. అలాగే సోషల్ ఉపాధ్యాయులు ముగ్గురు కూడా మరి విద్యార్థులను తీర్చిదిద్ది మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వాళ్ళ యొక్క కృషి చేశారు. అలాగే విద్యార్థులు ఒకటి రెండు రోజులు దీని మీద దృష్టి పెట్టి మరి ఈ యొక్క ఆ చిత్రపటాలను మరి నోట్సులో కానివ్వండి, అలాగే భూమి మీద గ్రౌండ్స్లో కానివ్వండి, మరి అందరినీ మరి ప్రదర్శింపజేయడానికి మరి ఏర్పాటు చేసి పిల్లలు చాలా ఉత్సాహ ఉత్సాహంతో ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని గొప్పగా మనం జరుపుకున్నాము. అసెంబ్లీలో కూడా ఈ విషయాలను మనం తెలియజేశాము. దీని మీద ఈరోజు పిల్లల హాజరు కూడా పెరిగింది. ఈ కార్యక్రమం వల్ల ఉపాధ్యాయులు ఎంతో ఆనందం, ఉత్సాహం ఉంది. పిల్లలు ఈ విధంగా పాల్గొని మరి పాఠశాలకు వస్తున్న వస్తున్న సందర్భాన్ని చూసి ఈ కార్యక్రమాలు జరుగుతుండాలని చెప్పని వాళ్ళ యొక్క మనసులో కూడా వాళ్ళు అనుకోవడం అనేది మరి మనం అనుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో గొప్పగా జరిగిన దానికని గొప్పగా జరిగిన విషయం పోటాపోటీ మీదుగా మరి టెన్త్ క్లాస్ కాడ నుంచి మొదలు పెట్టుకొని ఆరో క్లాస్ దాకా ఇక్కడ ప్రతి తరగతికి మూడు సెక్షన్లు వంతున ఉన్నటువంటి ప్రతి సెక్షన్ వాళ్ళు కూడా పాల్గొని మరి విద్యార్థులందరూ వాళ్ళకై వాళ్ళే వాళ్ళ యొక్క నైపుణ్యాలని ఇక్కడ సోషల్ దినోత్సవం సందర్భంగా మరి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మరి ప్రతి చిత్రపట చిత్ర మాలికలు చిత్రపటాలు చాలా చూడముచ్చటగా మరి ఆహ్లాదకరమైనటువంటి విధానంలో మరి ఆనంద నిలయంగా మన పాఠశాలను తీర్చిదిద్ది ఈరోజు పాఠశాల యొక్క మరి ఈ విషయాన్ని పాఠశాల యొక్క గొప్పతనాన్ని పది మందికి తల్లిదండ్రులకు తెలియజేసే విధానంలో మన పిల్లలు చేశారు కాబట్టి ఆ పిల్లల్ని ఆశీర్వదిస్తున్నాం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క మా యొక్క సందేశాన్ని మా యొక్క సమాచారాన్ని బయటికి తెలియపరుస్తున్నటువంటి పాత్రికలు కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. అలాగే మా ఉపాధ్యాయులు బాగా దాని మీద కృషి చేసి పిల్లల్ని ఈ విధంగా తీర్చిదిద్దడానికి వాళ్ళ యొక్క వాళ్ళను కూడా మనం బాగా వాళ్ళను ప్రశంసిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఉపాధ్యాయులను కోరుతూ.
Is M. Chaitrika. I am studying in tenth class A section at B V N R Z P P High School. Today is Constitution Day. Our Constitution gives six fundamental rights. They are right to education, right to freedom, right to against exploitation, right to freedom of religion, right to cultural and educational religions, right.
I am studying ninth class A section in B V N R Z P H S Kaluvaya. Today is Constitution Day. seventy-fifth Constitution Day is completed. So I am seventy-sixth day Constitution Day celebration.